కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి నేటికి ఏడాది పూర్తయింది. ఈ పన్నెండు నెలల కాలంలో చంద్రబాబు సర్కార్ రాష్ట్ర ప్రజల నడ్డి విరిచి నట్టింట ముంచారన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం తీరును నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు నిరసన కార్యక్రమానికి వైసీపీ పిలుపునిచ్చింది. వివిధ ప్రాంతాల్లో వైసీపీ నేతలు ర్యాలీలు నిర్వహించారు. కాకినాడ జిల్లా పిఠాపురం పార్టీ కార్యాలయం నుండి రావిచెట్టు సెంటర్ వరకు వైసీపీ ఇన్ఛార్జ్ వంగా గీత ర్యాలీ నిర్వహించారు. ఇక రథాలపేట సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు వంగా గీత. అలాగే ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఎన్నికల ప్రచారంలో సూపర్ సిక్స్ హామీలంటూ ఊదరగొట్టి ప్రజలను మోసం చేశారని కూటమి సర్కార్పై వంగా గీత మండిపడ్డారు.
సూపర్ సిక్స్ పథకాలు పదే పదే ఒత్తిడి చేసి మరీ చెప్పి గ్రామ గ్రామాన సమావేశాల్లో, అసెంబ్లీ సమావేశాల్లో, ప్రమాణ స్వీకార సమావేశాల్లో చాలా ఒత్తి ఒత్తి పలికి అన్ని కూడా ఇస్తామని చెప్పి సంవత్సర కాలం అయినప్పటికీ కూడా సూపర్ సిక్స్ లో ఒక్క పథకము కూడా అమలు చేయలేదు. అదే విధంగా ఇవి కాకుండా సుమారు నూట నలభై పైన హామీలున్నాయి. ఈ హామీలన్నీ కూడా చేస్తామని నమ్మబలికారు. కానీ నమ్మించి మోసం చేసినట్లుగా ఈ రోజు ఒక్క పథకము కూడా అమలు చేయకపోగా గతంలో గతంలో ఉదాహరణకి రైతు భరోసా, అమ్మ ఒడి ఇంటింటికి ప్రతి ఒక్కరికి లక్షలాది మందికి ఇవ్వటమే మాత్రమే కాకుండా మనది వ్యవసాయ ప్రాంతం, పిఠాపురం నియోజకవర్గం వ్యవసాయ ప్రాంతం, రైతాంగం ఉన్న కుటుంబాలు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తూ ఉంటే రైతుల్ని మోసం చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు కాకుండా ఇరవై వేలు జత చేసి ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పి ఈ రోజు వరకు ఈ ప్రభుత్వం వచ్చాక రెండు పంటలు అయిపోయాయి. మూడో పంటకి ప్రజలు సిద్ధమై రైతులు రైతాంగం సిద్ధమైన పరిస్థితుల్లో ఇంకా లక్ష యాభై వేల.